అందరికీ నమస్కారం సార్. నా పేరు వెంకటరాములు, కర్నూలు జిల్లా కృష్ణాపురం గ్రామము. మరి మొట్టమొదట మన గురువైన పత్రి సార్కి నమస్కరించుకుందాం. ప్రతి ఒక్కరం కూడా ప్రకృతి వ్యాలీ ఫిబ్రవరి రెండవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మహాకరుణ మహాచక్రం జరుగుతుంది. ఎక్కడి నుంటైనా ఏ ప్ర ఏ దేశాల నుండి కూడా ఒక ప్రకృతి ఒడిలో సాధకుడు చేయాలంటే ఒక ప్రకృతి వ్యాలీ పోతే, మాది కర్నూలు జిల్లా నుండి ఎంతోమంది పోయి చాలా అద్భుతమైనటువంటి అనుభవాలు పొంది అక్కడ ఉన్నటువంటి చుట్టూ కొండలు, ఆ మనసు తెరలో, ఆ ఆ చెట్లలో అంతమంది ధ్యానుల మధ్యన ధ్యానం చేస్తుంటే అది చేస్తున్నామా లేదని తెలియకుండానే ఉంటుంది. ప్రతి ఒక్కరము పోయి అక్కడ ఉన్నటువంటి ధ్యాన సాధనకు మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని మనతో పాటు ఒక్కొక్కరు ఒక పది మందిని తీసుకుపోయి ఆ ప్రకృతి వ్యాలీ ఎంతో అతి గొప్పగా అతి అద్భుతంగా అక్కడ మాస్టర్స్ కానీ మన మాస్టర్స్ కానీ ఎంతో సేవలను అందిస్తూ ఫ్రీగా సేవలను అందించి మన వంతు మనం సాయం చేసి ఎంతో ఎదుగుతూ ముందుకెళ్ళాలని మరి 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 కోరుకుంటూ, మరి కృష్ణాపురం గ్రామం మరి మారుమూల పల్లె నుండి కూడా అంత మూల పల్లెకైనా మరి ఆ ప్రకృతి వ్యాలీకి పోయి మేము ఎంతో ఆనందాన్ని పొంది ఎంతో అద్భుతంగా జీవించి ప్రతి ఒక్కరు కూడా అక్కడి నుండి వచ్చిన తర్వాత అయ్యా పోతే ప్రకృతి వ్యాలీ పోవాలా, మన ధ్యాన మహాచక్రాలు చేసుకొని అద్భుతంగా ఉండాలని మేము కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజా జగపతి రావు సార్కి మన అందరు pyramid మాస్టర్స్ కూడా నమస్కరించుకుంటూ, నా పేరు వెంకటరాముడు, అందరూ రావాలని కోరుకుంటున్నాం సార్.